రేణుక ఎల్లమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట. భూపాలపల్లి నియోజకవర్గం రేగొండ మండలం భాగిర్తి పేట గ్రామంలో కన్నుల పండగ కొనసాగుతున్న శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు స్థానిక కాంగ్రెస్ నేతలతో కలిసి పాల్గొన్నారు. ముందుగా ఎమ్మెల్యేకు ఆలయ కమిటీ నిర్వాహకులు, కాంగ్రెస్ నేతలు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలను ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడుతూ రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని అమ్మవారిని వేడుకున్నారు. రేణుక ఎల్లమ్మ తల్లి ఆలయ అభివృద్ధికి అన్ని విధాలా సహకరిస్తారని ఈ సందర్భంగా ఎమ్మెల్యే అన్నారు. అనంతరం పలువురు ఎమ్మెల్యేలకు శాల్వాలు కప్పి సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో భాగిర్తి పేట ఆలయ కమిటీ అధ్యక్షులు తాళ్లపల్లి రాములు, ఉపాధ్యక్షుడు శ్రీపతి భిక్షపతి, కార్యదర్శి ఆకుల శ్రీనివాస్, సభ్యులు మాటూరి తిరుపతి, మరుగు బాపూర్, బోనగాని తిరుపతి, శ్రీపతి రాజు, మెరుగు రజనీకాంత్, పెరుమండ్ల తిరుపతి, కాంగ్రెస్ గ్రామ అధ్యక్షుడు శ్రీపతి సంతోష్, కాంగ్రెస్ మండల నాయకులు గడ్డం వెంకటస్వామి, షాబీర్ అలీ, పెండల ఉపేందర్, గౌడ కులస్తులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. రేణుక ఎల్లమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట. భూపాలపల్లి నియోజకవర్గం రేగొండ మండలం భాగిర్తి పేట గ్రామంలో కన్నుల పండగ కొనసాగుతున్న శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు స్థానిక కాంగ్రెస్ నేతలతో కలిసి పాల్గొన్నారు. ముందుగా ఎమ్మెల్యేకు ఆలయ కమిటీ నిర్వాహకులు, కాంగ్రెస్ నేతలు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలను ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడుతూ రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని అమ్మవారిని వేడుకున్నారు. రేణుక ఎల్లమ్మ తల్లి ఆలయ అభివృద్ధికి అన్ని విధాలా సహకరిస్తారని.
కంగారు పోరు, ఇబ్బంది లేదు. ఒక మేము ఎన్నో ప్రతిష్టలు చేసాం. నిన్న నేను ఏం చెప్పాను మీకు? మూడు వందల ఐదు రోజులలో అమ్మవారికి మన ప్రతిష్ట చేయగల సంబరం కాదు. ప్రతిరోజు అవకాశం ఉంటే ఏ విధంగా నిత్య ధూపదీప నైవేద్యాన్ని పెట్టాలో అప్పుడే మనకి ప్రతిష్ట చేసుకున్నందుకు గొప్ప ఆ అమ్మవారి అనుగ్రహం మనకు కలుగుతుందని. ఆ విషయమే ఈ రోజు ఆ కార్తీక దామోదర్ వలె.
మనం రోజు నిద్రకి లేవగానే బ్రష్ చేసుకొని స్నానం చేసి టిఫినో లేకపోతే ఛాయనో లేకపోతే బువ్వో తింటాం. ఈ రోజు ప్రాణ ప్రతిష్ఠ చేశాం ఆ తల్లికి. ఆ తల్లి కూడా ప్రాణ ప్రతిష్ఠ చేసిన మనం ఏ రకంగా కాలకృత్యాలు తీసుకుంటున్నామో ఆ తల్లిని కూడా అభిషేకము స్నానం చేయించి మీరు మొదలు వండుకున్నటువంటి పువ్వులో పులిహోరలో ప్రసాదమో గుడాలో లేకపోతే ఇంకోటో తెచ్చి ఆ తల్లికి పెట్టి ఆరతి ఇచ్చిన తర్వాత మీరు భోజనం చేయండి. నేను ఈరోజు నిర్వాహము మనం ఏదైతే ప్రతిరోజు కూడా నిత్యం ఏదో ఒక వారాన్ని ఎంచుకోండి. ప్రతి కుటుంబం ఎంచుకొని ఆ తల్లి ఒక గౌరవ కులస్తులకే కాదు, భూమి మీద పుట్టిన ప్రతి వ్యక్తికి సపడ్డ వర్గానికి ఆ ఎల్లమ్మ తల్లి అందరికీ తల్లి. ఆ తల్లి ఊళ్ళో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా నిత్యము గుడికొచ్చి మొక్కుకొని మీ కోరికలు తీర్చే విధంగా మొదలు మీరు తినే తిండి ముందు ఆ అమ్మవారికి పెట్టిన తర్వాత మీరు తినే అలవాటు చేసుకోవాలని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈ రోజు కలరు నన్ను ఎట్లా అడిగారో, కాంపౌండ్ వారు ఎట్లా అడుగుతున్నారో మిమ్మల్ని కూడా ఒకటి అడుగుతున్నాం. భక్తి పెంచుకోండి, భక్తి పెంచుకోండి. గుడికొచ్చి ఇక్కడ నైవేద్యం ఇచ్చిన తర్వాతనే మీరు అన్నం తిని అలవాటు చేసుకోండి అని నేను విజ్ఞప్తి చేస్తున్నా. మీరు మొక్కక నైవేద్యం పెట్టక అమ్మవారికి స్నానం చేయకుండా ఈ రోజు అలవాటు చేసుకోకపోతే మీ కాంపౌండ్ వాళ్ళు కూడా ఇవ్వరని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అలవాటు చేసుకున్నప్పుడే అలవాటు చేసుకున్నప్పుడే ఆ దేవుడిని మొక్కినప్పుడే ఈ గుడికి కట్టినటువంటి విలువ, ప్రతిష్ట చేసుకున్నటువంటి విలువ ఉంటుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రేణుక ఎల్లమ్మ తల్లి ప్రతిష్ట కార్యక్రమంలో ఈరోజు భాగిర్తిపేట గౌడ కుల దుప్పిలపల్లి దుప్పిలపల్లి భాగీరథిపేటకు సంబంధించినటువంటి రేణుకా ఎల్లమ్మ తల్లి ప్రతిష్ట కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌడ సహకార సంఘ సభ్యులు, కమిటీ, అదేవిధంగా కుల పెద్దలకి, ఈ యొక్క భాగీరథిపేట దుప్పిల్ల గ్రామానికి చెందినటువంటి బంధుమిత్రులకి, అదేవిధంగా ఈ ప్రతిష్ట కార్యక్రమం నిర్వహించినటువంటి పూజారులందరికీ, సాయి శర్మ బృందానికి, అదేవిధంగా అందరికీ గౌడ సంఘ కుల పెద్ద మనుషులు, సభ్యులకి, గ్రామస్తులకి, బంధువులకి, పత్రికా మీడియా సోదరులకి, ఈ ప్రతిష్ట కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ కి, అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ఆ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు మీ అందరిపై, గ్రామస్తులపై కలిగి, ముఖ్యంగా భాగీరథిపేట దుప్పిలపల్లితో పాటు భూపాలపల్లి నియోజకవర్గ ప్రజలపై తల్లి ఆశీస్సులు ఉండాలని, ఆ తల్లి దీవెనలతో మీరు చేసేటువంటి రైతులు గాని, వ్యాపారస్తులు గాని, అన్ని వర్గాల ప్రజలు దినదినాభివృద్ధి చెందాలని, చదువుకున్న పిల్లలు ఇంకా ఎదగాలని, ఉద్యోగావకాశాలు రావాలని మీ అందరికీ కూడా ఆ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో నేను ఈ నియోజకవర్గానికి ఇంకా ఏ ఏ గ్రామాల్లో అవసరం ఉన్నటువంటి పేదలకు ఇల్లు కట్టించే కార్యక్రమాలు కానీ, రోడ్లు కానీ, అదే విధంగా మీ యొక్క కొడవటంచ లక్ష్మీ నరసింహస్వామితో పాటు రేణుకా ఎల్లమ్మ తల్లికి భాగీరథిపేట ఆర్చ్ నుంచి, రామన్నగూడెం ఆర్చ్ నుంచి ఏదైతే మీ భాగీరథిపేట ఊరు మీదకి వెళ్ళి బుడపల్లి, దుంపిలపల్లి నుంచి కొడవటంచ వరకు యాభై కోట్ల రూపాయలతో డబుల్ రోడ్ సెంట్రల్ లైనింగ్ మంజూరు చేశాం. అంతేకాకుండా అదేవిధంగా రేణుకా ఎల్లమ్మ తల్లికి కూడా ఈ దేవాలయానికి నన్ను కలర్లు ఇప్పిమంటే ఇప్పించాను. అదే విధంగా ఈ దేవాలయానికి కూడా మనందరూ కూడా కాంపౌండ్ వాల్ కావాలని కోరుతున్నాను. ఆ తల్లి ఆశీస్సులతో కాంపౌండ్ వాల్ కూడా మేము సమయం కొద్దిగా వెనుక ముందైనా కాంపౌండ్ వాల్ నిర్మాణం కూడా చేపడతామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీకు రవాణాతో మీ గ్రామము, ఈ ప్రాంతం అన్ని రకాలుగా అభివృద్ధి చెందే విధంగా మీ సేవకుడిగా, మీ శాసన సభ్యుడు పేదవారి కష్టంలో ఈ నియోజకవర్గ సమస్యలే.